అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను ఆఫ్టర్నూన్ 3 నుంచి ఈవినింగ్ 7 వరకు చేసుకున్న పనులన్నింటినీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి నేను 1K లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోస్ లాగే ఈ వీడియోస్ కూడా మంచి లైక్స్ ఇచ్చి నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ, అలానే చివరిగా ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా సరే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నాకు షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇక నెక్స్ట్ నా పనుల్లోకి వెళ్ళిపోతే, మార్నింగ్ నేను కొద్దిగా పనుండి బయటికి వెళ్ళానండి. ఇక అంటే ఇంటికి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకుందామన్నా సరే నాకు ఇంకా 3 అయిపోయింది కదా, పనులన్నీ ఉన్నాయని చెప్పేసి ఇక పనులు అయితే కనుక స్టార్ట్ చేశాను. ఈ బట్టలు రేపు మార్నింగ్ వేయాల్సిన బట్టలండి, కానీ ఎలానో పనులు స్టార్ట్ చేశాను కదా, ఈ పూటే వేసేద్దాము అని చెప్పేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఆన్ చేసేసాను. మార్నింగ్ నేను 5 కల్లా బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తా కదా, అవైతే చక్కగా ఆరిపోయినాయి. ఇప్పుడు ఆ బట్టలని తీసుకొచ్చి ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టేద్దామని చెప్పేసి ఈ పని అయితే కనుక స్టార్ట్ చేశాను. నాకు లాస్ట్ వీడియోలో చాలామంది మెసేజెస్ చేశారండి. అవేంటి అంటే, ఒకటి వచ్చేసి హోమ్ టూర్ చేయమని, రెండు వచ్చేసి Chicken Pachadi పెట్టమని చెప్పేసి, ఈ రెండు చాలామంది మెసేజ్ చేశారు. అంటే వీటి గురించి హోమ్ టూర్కి వస్తే కనుక నేను ఉండేది రెంట్ హౌస్ అండి. రెంట్ హౌస్ని కూడా హోమ్ టూర్ ఏం చేస్తాంలే అని చెప్పేసి నేనైతే చేయట్లేదు ఇప్పటి వరకు. అంటే హౌస్ అనేది మనది కాదు కాబట్టి నేను హోమ్ టూర్ చేయొచ్చా లేదా అని చెప్పేసి ఒక చిన్న ఆలోచనతో ఆగిపోతున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ మెసేజెస్ చూసి లక్ష్మీ గారు కూడా ఒక మెసేజ్ చేశారండి, అక్క ఓన్ హౌస్ కట్టుకున్నప్పుడు హోమ్ టూర్ చేస్తారు అని చెప్పేసి. నేను ఆ మెసేజ్ చదివినప్పుడు నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. నిజంగా చెప్పాలి అంటే సొంత ఇల్లు కట్టుకున్నంత సంతోషంగా అనిపించింది. మీరందరూ బ్లెస్ చేయండి. కనీసం ఒక 3-4 సంవత్సరాలు అయినా సరే సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. ఇక నెక్స్ట్ Chicken Pachadi గురించి వస్తే కనుక ఈరోజైతే మీకోసమే నేను Chicken Pachadi అంటే ఈ వీడియోలో పోస్ట్ చేశాను. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్సెస్లో కానీ మనకి ఎప్పుడైనా వంట చేయడానికి కొద్దిగా బద్ధకంగా అనిపించినప్పుడు కూడా సైడ్ డిష్గా ఈ పచ్చడి అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇక నెక్స్ట్ మీతో మాట్లాడుతూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో పెట్టేస్తున్నాను. ఎప్పుడైతే కనుక బట్టలు ఇలా ఉంచేసేసి మిగతా పనులు చూసుకుని మళ్ళీ వచ్చి ఈ పనులు కంటిన్యూ చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే కనుక మీతో మాట్లాడుతూ ఈ పని అనేది కంప్లీట్ చేసేసాను. ఇక ఇక్కడ పని అయిపోయింది కాబట్టి కిచెన్లో పని అనేది స్టార్ట్ చేస్తాను. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుంటే ఈ పనులు ఏమీ కనిపించేవి కాదు. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి మిగతా బట్టలు తెచ్చి ఫోల్డ్ చేసిన తర్వాత పనెమ్మడి పని ఎన్ని పనులు కనిపిస్తున్నాయో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
మార్నింగ్ నేను వీళ్ళకి టిఫిన్ వేసేటప్పుడు ఇడ్లీ పిండి అయితే కనుక ఇక అయిపోయింది. రేపు మార్నింగ్కి పిండి లేదు కదా, ఏదైనా ఉప్మా చేసేద్దాంలే అనుకున్నాను. కానీ ఇప్పుడు పనులు స్టార్ట్ చేశాను కదా, ఇక రేపు మార్నింగ్ దోశలకి పప్పు నానబెడదాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక దోశలకి పప్పు నానబెట్టేసేసి, పాలతోనైతే కనుక రోజు విడిగానే పాలు పోస్తారు. నేను బయటకు వెళ్ళాను కదా, కింద ఆంటీ వాళ్ళకి ఇలా ప్యాకెట్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అంటే ఒక ప్యాకెట్ పోసాను కదా, ఇంకొక హాఫ్ లీటర్ ఫ్రిడ్జ్లో ఉంది, అది కూడా పోసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఎప్పటి నుంచో నేను వెన్నపూస కరగపెడదాము అంటే నెయ్యి చేద్దాము అని చెప్పేసి 2 డేస్ నుంచి ఈ వెన్నపూస ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒకవైపు వెన్నపూసను కాగపెడుతూ ఇంకొక వైపు మీరు అడిగిన ఈ Chicken Pachadi చేద్దాము అని చెప్పేసి ఇక ఈ పని అయితే కనుక స్టార్ట్ చేశాను. చికెన్ని శుభ్రంగా ఒక 5-6 సార్లు కడిగిన తర్వాత దీంట్లో పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి శుభ్రంగా కలుపుకోవాలి. దాంతోపాటు ఒక నిమ్మకాయను కూడా పిండేసేసుకొని అన్నీ అంటే ఈ 4 పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక 5-6 గంటలు మాత్రం ఈ చికెన్ని అంటే ఇలా కలిపేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేనైతే మార్నింగ్ 9కే ఇప్పుడు చెప్పినవన్నీ దీనికి అంటే చికెన్కి బాగా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత అంటే ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ వేయకుండా ఈ ముక్కలు మొత్తం దాంట్లో యాడ్ చేసేసి చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే ఈ చికెన్ మొత్తాన్ని ఉడకనివ్వండి. చికెన్ పచ్చడికి ముక్కలు అనేవి చిన్న చిన్నగానే ఉంటే బాగుంటాయండి. అంటే పెద్ద ముక్కలు కాకుండా ఇలా అంటే నేను చూపించినట్లుగా చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకుంటే కనుక ఇప్పుడు ఈ ముక్కలు ఉడికి తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా ఇంకొద్దిగా చిన్నగా అవుతాయి. అంటే మనం అనుకున్న సైజులో కరెక్ట్గా ఉంటుంది. అందుకని ఈ చికెన్ పచ్చడికి ముక్కలు కొద్దిగా చిన్నగానే కట్ చేసుకోండి. ఈ ముక్కలని డ్రై అయ్యేలోపు చెప్పాను కదా కొద్దిగా నెయ్యి కూడా కాయాలని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఇందాక వెన్నపూస తీసి బయట పెట్టే కదా, ఆ వెన్నపూసను కూడా ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసి ఒక పక్కన నెయ్యి కాస్తూ ఒక పక్కన ఈ పికిల్ అనేది రెడీ చేసుకుందాం. వెన్నపూస కాచేటప్పుడు కొద్దిగా వాసన వస్తూ ఉంటుంది కదా, అలా వాసన రాకుండా ఉండాలి అంటే వెన్నపూస మనం తీసే ఫస్ట్ రోజే వెన్నపూసను తీసేసి డీప్లో పెట్టుకుంటే, అంటే మనం వెన్నపూసని నెయ్యిగా ప్రిపేర్ చేసుకోవడానికి 10 to 15 days time పడుతుంది కదా, అందుకని ఫస్ట్ డే నుంచి అంటే ఫస్ట్ డే తీసిన వెన్నపూస నుంచి లాస్ట్ డే వరకు ఆ వెన్నపూసని డీప్లో పెట్టేసుకుంటే కనుక కాచేటప్పుడు అస్సలు వాసన రాదు.
ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కూడా ఒకటికి 2-3 సార్లు వెన్నపూసను శుభ్రంగా కడిగి నెయ్యి కాచుకుంటుంటే మంచి కమ్మటి వాసన వస్తుంది. వెన్నపూస అనేది అస్సలు వాసన రాదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఒకవైపు చికెన్ ముక్కలు, ఇంకోవైపు వెన్నపూస, ఈ రెండు పనులు అయిపోతూ ఉన్నాయి కదా. ఈలోపు కిచెన్లో ప్లాట్ఫామ్ మొత్తం నీట్గా తుడిచేసేసుకొని ఇందాకైన గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలు కూడా కడిగేసేసి స్టాండ్లో పెట్టేసుకున్నాను. అంటే కిచెన్లో మనం ఉన్నప్పుడు స్టవ్ మీద ఒక పని అవుతూ ఉంటుంటే మనం వేరే పనులు కూడా కంప్లీట్ చేసుకుంటే కనుక పనులు అనేవి ఫాస్ట్గా అయిపోతాయి. ఈలోపు చికెన్లో వాటర్ మొత్తం డ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి, అంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా ముక్కలన్నీ చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరే ఒక కళాయి తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇందాక డ్రై అయిపోయిన చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని దీంట్లో యాడ్ చేసేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఈ ముక్కల్ని బాగా ఫ్రై చేయాలి. మరీ గట్టిగా అయ్యేదాకా కాకుండా ముక్క మొత్తం బాగా ఫ్రై అయ్యేదాకా, అంటే ఈ ముక్కలు మొత్తాన్ని ఫ్రై చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసా కదా, అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఈ బట్టలు మొత్తం ఆరేసేసి మిగతా అంటే ఆ Chicken Pachadi ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. కానీ ఎప్పుడూ ఉతకటానికి బట్టలు అలానే కడగటానికి గిన్నెలు ఈ రెండు కనుక లేకుండా ఉంటే కనుక అసలు పనులు ఏమీ లేనట్టుగానే ఉంటాయి. అందుకని ఎప్పుడైనా సరే బట్టల పని కానీ లేదా కిచెన్లో గిన్నెల పని కానీ వెంటనే చేసేస్తాను. ఈ రెండు పనులు మాత్రం అస్సలు పెండింగ్ ఉంచను. పనులు అనేవి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా సరే ఇంకా చాలా పనులు ఉన్నాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఆ పనులు మాత్రం కంప్లీట్ చేసేయాలి. ముక్కల మొత్తాన్ని ఇలా ఎర్రగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో ఫ్రై అయిన తర్వాత వీటిని కొద్దిగా ఆరనివ్వాలి. ఈలోపు మార్నింగ్ నేను బయటికి వెళ్ళాను కదండి, పిల్లల కోసం నేను కొద్దిగా ఫ్రూట్స్ తీసుకుని వచ్చాను. వాళ్ళకి ఫ్రూట్స్ అయితే ఏం పెడుతున్నాను కానీ జ్యూసెస్ ఇవ్వక చాలా రోజులైంది. ఈరోజు వాళ్ళకి గ్రేప్ జ్యూసు అలానే బత్తాయి జ్యూసు ఇద్దాము అనుకుంటున్నాను. అంటే ఎవరికి ఇష్టమైతే ఆ జ్యూస్ చేసిద్దాము అని చెప్పేసి ఇప్పుడు ఈ ఫ్రూట్స్ వాళ్ళ కోసం పక్కన పెట్టేస్తున్నాను. ఇక Chicken Pachadi ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇందాక ముక్కలు ఫ్రై చేసా కదా, ఆ ముక్కలు ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే అంటే ఆయిల్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే దాంట్లో కారం అలానే సాల్ట్, ముందుగా సాల్ట్ వేసి కలిపేసాం కాబట్టి సాల్ట్ చూసి కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక నిమ్మరసం దీంట్లో వేసేసి, అంటే ఈ ఆయిల్ ఈ మొత్తం వేసేసి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపించింది హాఫ్ కేజీ చికెన్కి నేను చూపించానండి. మీకు కొద్దిగా గ్రేవీగా ఉండాలి అంటే కనుక నేను చూపించిన క్వాంటిటీ కొద్దిగా పెంచుకోవచ్చు. దీంట్లో ఫ్రై చేసిన ముక్కలు మొత్తాన్ని ఒకసారి వేసేసి కలిపేసుకోవాలి. అంటే ఆయిల్లో మనం వేసిన ఉప్పు, కారం, గరం మసాలా, నిమ్మరసం మొత్తం కలిసేటట్టుగా, అంటే ముక్కలు బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకొని మొత్తం కలిసిన తర్వాత లాస్ట్లో దీంట్లో కొద్దిగా పచ్చి నూనె, అంటే శనగ నూనె వేసుకుంటే మాత్రం మంచి వాసనతో అలానే మంచి టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు నేను దీన్ని అయితే కనుక కలిపేసా కదా, దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇక దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. అంటే ఈరోజు రేపు దీన్ని వాడకుండా నెక్స్ట్ అంటే ఒక 2 డేస్ తర్వాత కనుక ఈ పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట మనం కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, 2 డేస్ తర్వాత తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఇప్పటివరకు అయితే కనుక నేను కిచెన్లో స్టార్ట్ చేసిన పనులు అన్నీ అయిపోయినాయి. ఇక నెయ్యి కూడా కాగింది కదా, దీన్ని కూడా ఆఫ్ చేసేసి ఇక ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి ఇక ఇల్లు ఒకసారి క్లీన్ చేద్దాము అని చెప్పేసి, ఎట్లనో 5 అయిపోతుంది కదా, ఒకసారి ఇల్లు ఊడ్చేస్తే కనుక ఇప్పటి వరకు అంటే పిల్లలు రావటానికి ముందు చేసుకోవాల్సిన పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళి అంటే 5, 5:30 ఆ టైంలో ఇంటికి వస్తూ ఉంటారు కదా పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ, వాళ్ళు వచ్చే టైంకి వాళ్ళకి కావాల్సినవన్నీ మనం ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకొని వాళ్ళు ఇంటికి వచ్చేలోపు ఇల్లంతా నీట్గా క్లీన్గా పెట్టుకుంటే కనుక వాళ్ళకి రాగానే మంచి ఫ్రెష్నెస్ అనేది ఉంటుందండి. ఇంటికి రాగానే బయట ఎన్నో చిరాకులతో ఎంతో బిజీ బిజీగా ఉంటూ ఇంటికి వస్తారు కదా, అలా ఇంటికి వచ్చినప్పుడు ఇల్లు ఇంట్లో ఉండే మనం వాళ్ళకి ఒక రిలీఫ్ అనేది, అంటే మనల్ని చూస్తే ఒక రిలీఫ్ అనేది ఉండాలండి. అలా వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు మనం ఇలా అరేంజ్ చేసి కనుక ఇల్లు నీట్గా పెట్టుకుంటే వాళ్ళు కూడా మంచి రిలీఫ్గా ఉంటుంది. అదీకాక అంటే బయట నుంచి ఇంటికి వచ్చేలోపు అంటే ఈ టైం 5, 5:30 ఆ టైం వరకు మనం రెస్ట్ తీసుకొని అప్పుడు చేయాల్సిన పనులన్నీ గబగబా స్టార్ట్ చేసి అప్పుడు పనులు చేస్తూ ఉంటుంటే కనుక మనకు కూడా చిరాగ్గా ఉంటుంది కదా. చక్కగా పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఇంటికి వచ్చే టైం కల్లా చక్కగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆ టైంలో వాళ్ళకి ఏం కావాలో అవి ఇస్తూ ఉంటుంటే మనకు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే వాళ్ళకంటే కూడా మనమే ఈ టైంలో చాలా ఫ్రీగా ఉంటామండి. దానికోసం ఒక్క గంట లేచి ముందు పనులు చేసుకుంటే మాత్రం ఇంట్లో ఏ టైంలోనైనా సరే చాలా చక్కగా హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు నేను చూపించిన పనులు, నేను చేసుకున్న పనులు కూడా మీ ఇంట్లో అందరూ చేయాల్సిన పనులండి, చేసుకుంటున్న పనులే. కానీ కొద్దిగా ఒక గంట ముందు లేచి ఇంకొద్దిగా ప్లానింగ్గా చేసుకుంటే మాత్రం మీరు కూడా ఇంత చక్కగానే ఇంటిని మెయింటైన్ చేయొచ్చు, అలానే ఎంత హ్యాపీగా ఉండొచ్చు.
మార్నింగ్ ఇల్లు మొత్తం శుభ్రం చేసి పూజ చేసుకున్న తర్వాత అలానే ఈవినింగ్ 5 to 5:30 లోపు ఇల్లు క్లీన్ చేసేసి ధూపం వేయటం నాకు చాలా అలవాటైపోయిందండి. ఉదయం సాయంత్రం ఇలా ధూపం వేసుకోవటం వల్ల ఇల్లు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ధూపం వేసేటప్పుడు విండోస్ అలానే డోర్స్ మొత్తం ఓపెన్ చేసి పెట్టాలండి. ఈ ధూపం వేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందంటారు కదా, అందుకని ఈ డోర్స్ అండ్ విండోస్ క్లోజ్ చేయకూడదంట, దాన్ని ఓపెన్ చేసే ఉంచాలి. నేను మాత్రం మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరిగా ఇంట్లో ధూపం వేస్తానండి, ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత. కానీ ఇంట్లో మంచి ఫ్రెష్ లుక్ అనేది మాత్రం ఉంటుంది. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్ అడిగారు, ధూప్ స్టిక్స్ మీరు ఏవి వాడతారక్క అని చెప్పేసి. నేనైతే కనుక మంగళదీపు ధూప్ స్టిక్స్ వాడతానండి. వీటిపైన అంటే ఇది వెలిగించిన తర్వాత దీనిపైన ఇంకొంచెం ధూపం ఎక్కువగా రావటానికి వీటిపైన సాంబ్రాణి మొక్కలు చిన్న చిన్నవి పెడతాను, ధూపం బాగా వస్తుంది. ఈ సాంబ్రాణి అనేది పూజా స్టోర్స్ ఉంటాయి కదా, వాటిల్లో అయితే కనుక మంచివి దొరుకుతుంది. కానీ ఎందుకో తెలీదు, ఈరోజు పనులు చేసుకుంటూ వీడియోస్ చేసుకున్నా సరే పనులు అనేవి చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. ఇక వీళ్ళు రావడానికి కూడా ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, అందుకని కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది అని చెప్పేసి ఓ మంచి కాఫీ పెట్టుకొని చక్కగా వేడివేడి కాఫీ తాగుతూ ఒక్క 15 to 20 minutes ఫ్రీగా ఉందాము అని చెప్పేసి ఇకైతే కనుక కాఫీ తెచ్చుకొని తాగుతున్నాను. ఈ కాఫీ తాగుతూ ఇక మీరు పంపించే మెసేజెస్ చూస్తూ అలానే మనకి ఎంతమంది అంటే మన ఫ్యామిలీలోకి ఎంతమంది మెంబర్స్ వచ్చారా అని చెప్పేసి మన ఛానల్ ఓపెన్ చేసి చూస్తూ ఈ కాఫీ అయితే కనుక తాగుతూ ఉన్నాను. కానీ భలే అనిపిస్తుంది తెలుసా, ఇప్పుడు ఇంత పని చేసుకొని ఇంత అంటే బాగా నేను టైర్డ్ అయిపోయి ఉన్నా సరే ఒక్కసారి మన ఛానల్ ఓపెన్ చేసేసి దాంట్లో ఉన్న మెసేజెస్, మీరు ఇచ్చే లైక్స్, మీరు ఇచ్చే కామెంట్స్, మన ఫ్యామిలీలోకి వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తే కనుక ఇప్పుడు నేను పడిన ఈ కష్టం అంతా, అంటే కష్టం అంటే ఇంట్లో చేసుకునే పనులు కాదండి, ఇంట్లో పనులు చేసుకుంటూ వీడియో తీస్తూ ఉంటా కదా, అంటే రెండు పనులు చేసుకుంటూ ఉండాలి. ఆ కష్టం అంతా ఇప్పుడు మీరు ఇచ్చే ఈ లైక్స్, ఈ కామెంట్స్, మన ఫ్యామిలీలోకి వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ ఇట్టే అంటే చిటికలో తీసేస్తారు. అందుకని నేను ఎంత పనులు చేసుకున్నా కూడా కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి మన ఛానల్ ఓపెన్ చేసేసి ఆ ఛానల్ మాత్రం చూస్తాను. ఇక ఇప్పుడైతే కనుక ఇక పిల్లలు కూడా వచ్చేసారు, ఇక నెక్స్ట్ పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. కానీ ఇంట్లో ఎన్ని పనులున్నా మనం ఎంత టైర్డ్ అయిపోయినా సరే, ఎన్ని పనులు చేయాల్సి వచ్చినా సరే పిల్లలకి ఇది ఇష్టము అంటే కనుక భలే ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళ కోసం చేసి పెట్టేస్తూ ఉంటాం కదా. పిల్లలకైతే కనుక ఇక జ్యూస్ ఇద్దాము అని చెప్పేసి, ఒకళ్ళకైతే కనుక బత్తాయి జ్యూస్ అంటే ఇష్టం, విహాస్కి అయితే కనుక గ్రేప్ జ్యూస్ అంటే ఇష్టం.
కొద్దిగా పెరుగులో ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సాల్ట్, కొత్తిమీర వేసేసి బూందీ వేసి కలిపి ఇచ్చేస్తున్నాను. వీళ్ళ ముగ్గురు ఇవి కంప్లీట్ చేసేలోపు మార్నింగ్ నేను అంటే ఇందాక ఆఫ్టర్నూన్ నేను పప్పు నానబెట్టాను కదా, ఆ దోశల పిండి, ఆ పప్పు మొత్తం శుభ్రంగా కడిగేసేసి ఇక గ్రైండర్లో వేసేస్తాను. ఇడ్లీ పిండికి కానీ దోశ పిండికి కానీ గారెలకు కానీ మినప గుళ్ళు కంటే కూడా మినపప్పుతోనే అంటే మినపప్పు యూజ్ చేస్తేనే ఇవి అంటే ఈ టిఫిన్ సెక్షన్ సంబంధించిన ఏవైనా సరే మినపప్పు అయితే కనుక చాలా బాగుంటుందండి. మినపగుళ్ళకి మినపప్పు వాడిన దానికి రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు పప్పు కడగటం అంటే ఆ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే కనుక, లేదా పప్పు కడగటం పెద్ద కష్టమేమీ కాదు అనిపిస్తే కనుక మినపగుళ్ళకు బదులు మినపప్పు తెచ్చుకొని చూడండి. మీకు ఇడ్లీలో కానీ దోశలో కానీ గారెపిండిలో కానీ అంటే మినపగుళ్ళకి మినపప్పుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మీరు అంటే మినపప్పు వాడిన వాళ్ళైతే కనుక పొట్టు మినపప్పు తెచ్చుకొని ఒకసారి వాడి చూడండి. పొట్టు మినపప్పు మొత్తం క్లీన్ చేయకుండా కొద్దిగా పొట్టు ఉంటేనే బలం అంటారండి. కానీ నాకు ఎందుకు అలా ఉంచబుద్ధి కాదు. కానీ ఇలా మొత్తం క్లీన్ చేద్దామన్నా సరే చాలా టైం పడుతుంది. ఇలా కొద్దిగా లైట్గా మాత్రం ఉంచేస్తాను. ఇప్పుడైతే కనుక ఒక 1 అవర్ ఆగి దోశ పిండి అనేది వేస్తాను. మార్నింగ్ అయితే కనుక ఆకుకూర పప్పు చేశాను, అదే కొద్దిగా ఉంది. ఇక కొద్దిగా అంటే పప్పులోకి ఫ్రై ఉంటే బాగుంటుంది అని చెప్పేసి బెండకాయ ఫ్రై చేద్దాము అని చెప్పేసి ఇప్పుడు బెండకాయలు అయితే కనుక కడిగి శుభ్రంగా పెట్టేస్తున్నాను. నేను దోసపిండి వేసేటప్పుడు ఈ రెండు కలిపి మాత్రం గ్రైండర్లో వేయనండి, సరిగ్గా నలగదు ఒక్కొక్కసారి. అందుకని బియ్యాన్నే ముందుగా నేను మిక్సీలో వేసేసి ఇలా మెత్తగా పట్టి పక్కన పెట్టేస్తాను. పప్పు వేసేసిన తర్వాత మళ్ళీ ఈ బియ్య పిండిని కూడా దాంట్లో కలిపేసేసి దోసపిండి అనేది ప్రిపేర్ చేసుకుంటాను. రేపు మార్నింగ్ చట్నీ చేయడానికి గింజలు కూడా ముందుగానే ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. అలానే బెండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని కొద్దిగా ఫ్రై చేసి పప్పుని గ్రైండర్లో వేస్తే కనుక ఈ పూట పనులు అనేవి కంప్లీట్ అయిపోయినట్టే. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు thank you.